మా రాధ చూడండి, చక్కగా ఈ చిరు రోజాల కేసు ఉంది కదండి, అదేనండి నెట్తో కట్టాం కదా, అక్కడికి వచ్చి చేరింది. దీనికి పని లేదు పాటు లేదు, మెల్లిగా సందు దొరికితే చాలు ఇలా ఇలా పెత్తనాలకి వచ్చేయడమే. ఇందాక చూసేసరికండి సరిగ్గా ఈ కేజీలో ఉందన్నమాట. నేను మళ్ళీ జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్లో వేరే పని చూసుకుని వచ్చేసరికండి ఇక్కడికి వచ్చేసింది. చూడండి, ఇక్కడ ఓపెనింగ్ ఉందండి కొంచెం, అంటే రోజా ఇంకా చిరువు లేకపోవడంతో ఒకతే అటు ఇటు తిరుగుతుందనమాట. కేజీలో కాసేపు బయట కాసేపు అలాగా. చూడండి ఎలా వెళ్ళిపోయిందో మూలకి. ఎరా రాధమ్మ ఏముందా మూల? ఇది మా రోజా, ఇది పెత్తనాలు. ఈ మూల నుంచి ఆ మూలకి, ఆ మూల నుంచి ఈ మూలకి తిరుగుతూ ఉంటుందండి. ఒకతే అయిపోయింది కదా, పోనీలేని వదిలేసాం. అసలు ఇందాక ఆ రాధ బయటకు వచ్చేసిందండి, వచ్చేసి ఇక్కడ ఉందన్నమాట. సరేలే పాపం ఇంకా అటు ఇటు తిరుగుతుందిలే అని వదిలేసామండి. ఈ మూల నుంచి వెళ్ళిపోయి రోజా నెట్లోకి వెళ్ళిందండి. వెళ్ళి చక్కగా ఆ కేజీలో కూర్చుందనమాట. ఇప్పుడు ఆ కేజీలోంచి బయటకు వచ్చి షికార్లు కొడుతుందండి. ఈ రోజా మాత్రం మొత్తం ఆ నెట్లోకి వెళ్ళడం వదిలేసి బయట పెత్తనాలు ఎక్కువైపోయినాయండి, మొత్తం మొక్కలన్నీ కూడా నాశనం చేసి పెట్టేస్తుంది. ఇప్పుడు ఆ ప్లేసు ఈవిడ గారు ఆక్యుపై చేసినట్టుంది. ఏరా రాధమ్మ ఏం చేస్తున్నావు? చూడండి ఆ టబ్ వెనకాలకి చేరిపోయింది. ఏరా మరి గోపిని ఏం చేసావు? ఇప్పుడు ఇక్కడ మట్లు ఒక దాక్కున్నావు అనుకో, ఇంక మళ్ళీ నేను నిన్ను పట్టుకోవడానికి నా నా తెప్పలో పడాలి, ఎక్కడుంది ఏంటి అని. అక్కడ గోపి అండి ఇది మెల్లిగా మట్టిలో దూరిపోయి పడుకోవడం మొదలుపెట్టేసింది. ఇది కూడా బయటకు వచ్చేసిందండి. ఎక్కడో ఉందండి ప్లేసు వీటికి బయటకు వచ్చేయడానికి. చూడాలి, క్లోజ్ చేయాలి, ఎందుకంటే ఇవి సౌండ్ ఉండదు కదండి, ఏ మూల ఉన్నాయో తెలియదు. అందుకని లోపల వేస్తున్నాను ఈ గోపిని కూడా. రాధని వదిలేస్తానులేండి, ప్రస్తుతం రోజా నెట్లోనే ఉంది కదా, ఉండనివ్వండి. చూడండి నిద్రకళ్ళు మట్టిలో పడుకుంటుందండి, మొదలుపెట్టేసింది ఒక వారం పది రోజుల నుంచి. మేతకు మాత్రం తీస్తున్నాము, అప్పుడప్పుడు కొద్దిగా ఏదో తింటుంది మేత. ఈ రాధమ్మ మాత్రం ఇక్కడ రోజా నెట్లో హాయిగా తిరుగుతుంది. ఇంక ఈవేళకి వదిలేస్తానండి, ఉండనివ్వండి ఇక్కడే. ఏరా బాగుందమ్మా ఇక్కడ రాధమ్మ. మొత్తానికి రోజా గూటికి చేరిన రాధ.